ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి మీ అందరికీ ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదము. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ ఉదయకాలం మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడి మా అందరినీ బలపరచమని, మీ సన్నిధి ప్రసన్నత మాతో ఉంచమని యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకొనుచున్నాం స్వామి, ఆమెన్. ప్రియమైన వార్లారా, హెబ్రీ పత్రికలోని ధారావాహిక ధ్యానాల్లోకి మీకు ప్రేమపూర్వకమైన ఆహ్వానం. నేటి ఉదయకాలము హెబ్రీ పత్రికలో పదకొండో అధ్యాయంలో విశ్వాసము, విశ్వాస వీరుల గురించి ధ్యానిస్తుండగా పదకొండో అధ్యాయం పదమూడు నుంచి పదహారు వచనముల మట్టుకు గల వాక్యాన్ని మీరు ధ్యానపూర్వకంగా ఒకసారి చదువుకోవాలని మనవి చేస్తున్నాను. ఈ వచనాలు గమనించితే ఇశ్రాయేలు పితరులు అబ్రహాము, యాకోబు, ఇస్సాకులు వాగ్దానం పొందినటువంటి వారు. అబ్రహాము వాగ్దానం పొందినారు. అదే వాగ్దానాన్ని వారి ముగ్గురితో దేవాదేవుడు మరలా జ్ఞాపకం చేసి పంచుకున్నాడు. మీరు ఉన్నటువంటి ఈ భూమిని స్వతంత్రించుకుంటారు, ఈ దేశం మీకు అవుతుంది అన్నారు. కానీ అది వారి జీవితకాలంలో నెరవేరలేదు. అయినా వారు నిరాశపడలేదు. ఎందుకంటే వారు అక్కడ ఉన్నటువంటి భౌగోళికమైన భౌతికమైనటువంటి దేశం మాత్రమే కాక పరలోక పట్టణానికి ప్రయాణమైనటువంటి వారు. భూమి మీద కొంతకాలము ఉండేటువంటి వాటి కొరకే కాక నిత్యము ఎన్నటికీ ఉండేటువంటి పరలోక రాజ్యము, పరలోకంలో ప్రభు సన్నిధిలో ఉండడం బహు గొప్ప భాగ్యమని ఎంచినారు. భూమి మీద మానవ జీవితాన్ని యాత్రా జీవితంతో పోల్చి చెప్తారు. మన జీవిత ప్రయాణం అంతా మన జీవితం ప్రయాణంతో పోలుస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రయాణము సాగిపోయేటువంటిది, ప్రయాణము ఒక గమ్యం ఉంది. మానవ జీవితము గమ్యంతో కూడుకుంది, ఉద్దేశంతో కూడుకున్నది అనేటువంటి పోలిక కొరకు యాత్రను తెలియజేస్తున్నారు. అయితే యాత్ర చేసేటప్పుడు మనం ఎవరమంటే పరదేశులము. అంటే ఇప్పుడు నడుస్తున్నటువంటి లోకము మనది కాదు, మనదైనటువంటిది ఒక చోట ఉంది, దాన్ని చేరుకొనడానికి ప్రయాణం. అయితే ప్రయాణము ఎప్పుడు సుఖంగా, నెమ్మదిగా, వసతులతో కూడుకున్నటువంటిది కాదు. కానీ ప్రయాణంలో ఒడిదుడుకులు, కష్టాలు, ఇబ్బందులు, తొందరలు కూడా ఉన్నట్టు మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఈ ప్రయాణము శాశ్వతం కాదు కనుక శాశ్వతమైన దాని కొరకు మనం ఆలోచన చేయాలి. ప్రయాణంలో కంఫర్ట్ గురించి ఆలోచన చేయకూడదు. చేరాల్సిన గమ్యానికి చేరడం ప్రాముఖ్యం. అక్కడ చేరుకొనడంలో ప్రాముఖ్యమైనటువంటి విషయం అని జ్ఞాపకం ఉంచుకోవాలి. భూమి మీద జీవితమే శాశ్వతము అని అనుకుంటాం. ఇక్కడ పర్మనెంట్ జాబు, పర్మనెంట్ ఇల్లు, పర్మనెంట్గా ఇవన్నీ కావాలి, ఇదే స్థిరమైనది, ఇక్కడ ఎప్పటికీ ఉండిపోతాం అనుకుంటాం. ఎవ్వరూ ఎప్పటికీ ఇక్కడ ఉండరు. అందరి కథ ఇక్కడ ముగిసిపోయేటువంటి సమయం ఉంది. ఇక్కడ ఉన్నది ఏది కూడా శాశ్వతమైనది కాదు. ఇదంతా కొంతకాలం స్థిరమైనటువంటిది, నిత్యము నిలిచేటువంటి జీవితానికి ఇక్కడ కొంతకాలం నివసిస్తూ ఉన్నాం. ఇక్కడ నివసిస్తున్నటువంటి కాలము ఆ నిత్య జీవితంలో మనం గడపడానికి పునాదులు వేసుకుంటా ఉన్నాం. మనం గమనించినట్లయితే ఒక అమ్మకి ఒక కల వచ్చిందంట. ఆమె పరలోక రాజ్యంకి వెళ్ళగా ఒక గొప్ప బంగ్లా కనబడ్డదంట. ఈ బంగ్లా ఎవరిది అంటే మీ తోటమాలిది అన్నారంట. ఆహా, నా తోటమాలికి ఇంత బంగ్లా ఉంటే నాకెంత గొప్ప బంగ్లా ఉందా అనుకొని ఇంకొంచెం ముందుకెళ్ళి చూస్తే సగం కట్టినటువంటి చిన్న ఇల్లు చూపించిందంట. అయ్యో, ఇదేంటి నా ఇల్లు ఎంత చిన్నగా ఉందంటే, భూమి మీద మీరు దేవుని సేవ కొరకు బీదలకు అక్కర్లో ఉన్న వారికి ఇవ్వడము పరలోక రాజ్యంలో సంపాదించుకున్నట్టు. మీరు భూమి మీద మీ జీవితము, మీ క్రియలు, మీ విశ్వాస జీవితము, మీరు ప్రభు సేవ కొరకు ఇచ్చినవి, ఇతరులను ప్రేమించి ఇచ్చినవి, దాంతో మీ ఇల్లు ఇక్కడ నిర్మించబడతా ఉంది. మీరు ఎంత ప్రేమించితే దేవుణ్ణి, దేవుని రాజ్యాన్ని, ఇతరులను, అక్కర్లో ఉన్న వారిని ఇక్కడ మీ ఇల్లు ఏర్పడుతుంది అని చెప్పినారంట. అప్పుడు ఆమె భయపడి తిరిగి లేచిందంట. అయ్యో, నేను పిసినారిగా ఉంటే ప్రభు సేవకు ఇవ్వడానికి భయపడ్డా, అక్కర్లో ఉన్న వారికి సహాయం చేయలేకపోయినా అని ఆమె మేలుకొని ఆమె జీవితాన్ని మంచి ఉద్దేశంతో, తలంపులతో ఆమె గడిపినట్లుగా చూస్తూ ఉన్నాం. భూమి మీద ఉన్నటువంటి మనందరం కూడా ఒక ఉద్దేశంతో, ప్రణాళికతో భూమి మీదకి పంపబడ్డాం. ఇది యాత్రా జీవితం. మనము తిరిగి వచ్చినటువంటి దేశాన్ని ఎప్పటికీ జ్ఞాపకం ఉంచుకోవాలి. ఇస్రాయేలీలు చెరలో ఉన్నప్పుడు నిత్యము యెరూషలేముని జ్ఞాపకం చేసుకున్నారు. దానియేలు యెరూషలేం తట్టు తిరిగి ప్రార్థించి దాన్ని వైపు చూస్తూ అక్కడికి వెళ్ళాలని కోరుకున్నారు. యెరూషలేం దేవాలయాన్ని ప్రేమించి అక్కడికి వెళ్ళడానికి యెరూషలేమును ఎంతగానో వారు ప్రేమించి యెరూషలేమును, యెరూషలేం దేవాలయంకి వెళ్ళాలి అని ఆశపడ్డారు. ఈరోజు భూమి మీద ఉన్నటువంటి వారు ఇది మా సొంతది అనుకున్న దాని కొరకు ఏ రీతిగా తాపత్రయపడుతున్నారో, మనందరం దేవుని దగ్గర నుంచి వచ్చినాం. మనదైనది, మనం చేరవలసినటువంటి గమ్యము అది నేను ఎప్పటికీ జ్ఞాపకం ఉంచుకోవాలి. ఆ ఆశ, ఆ ఆలోచన, మనం భూమి మీద యాత్రికులమే, మనదంటూ ఇక్కడ ఎన్నో వాగ్దానాలు పొందినా మన నిత్య వాగ్దానం ప్రభులో ఉంది. మన జీవితానికి ప్రాముఖ్యమైనటువంటిది అక్కడుంది అనే సత్యంతో భూమి మీద భక్తి గల జీవితాన్ని, పరిశుద్ధమైన జీవితాన్ని జీవించడానికి ప్రేరేపించుతుంది. కనుక విశ్వాసము వలన వారు భూమి మీద ఉన్న వాటిని కాక పరలోక రాజ్యం వైపు చూస్తూ భూమి మీద వాటిని కూడా స్వతంత్రించుకున్నారు. అటువంటి జీవితము, నడిపింపు, ప్రేరణ దేవుడు మనకు కలగజేయను గాక. ప్రార్థించుదాం. కృపా కనికరం గల దేవ, నేటి ఉదయకాలం వాక్యం విన్న ప్రతి బిడ్డను దీవించి వారి అవసరతల అక్కర్లను తీరుస్తూ దినదినం వారితో కూడా ఉండి, మా అందరితో కూడా ఉండి బలపరచమని యేసునామం అడిగి వేడుకొంచున్నాం స్వామి. Amen. Good morning. God bless you all. Have a good day.